Hello friends, welcome back to our channel. మన ఇంట్లో అమ్మవారి సాన్నిధ్యం ఉంటే అది మన జీవితాన్ని పూర్తిగా మారుస్తుంది. మనం గమనించకపోయినా కొన్ని ప్రత్యేక సంకేతాల ద్వారా దైవం మన ఇంట్లో ఉన్నారనే అనుభూతి కలుగుతుంది. ఈ సంకేతాలు ఒక్కోసారి చిన్నవిగా కనిపించినా వాటి వెనుక దైవిక శక్తి ఉంటుంది. మొదటిగా ఇంట్లో ఎప్పుడూ శాంతి వాతావరణం నెలకొనడం ఒక ప్రధాన సంకేతం. భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రులు పిల్లల మధ్య లేదా కుటుంబ సభ్యుల మధ్య చిన్నపాటి తగాదాలు వచ్చినా అవి వెంటనే తగ్గిపోతాయి. అనవసరమైన గొడవలు, కోపాలు ఎక్కువ కాలం నిలబడవు. ఒకరికొకరు గౌరవం, ప్రేమ చూపించుకునే వాతావరణం సహజంగా ఏర్పడుతుంది. ఈ సమతుల్యత సాధారణంగా దైవం కరుణ లేకుండా సాధ్యం కాదు. రెండవది, ఇంటి ఆర్థిక స్థిరత్వం. ఎంత కష్ట సమయాలు వచ్చినా ఇంట్లో సంపాదన కొనసాగుతుంది. ఎప్పుడూ ఏదో ఒక మార్గం ద్వారా సాయం అందుతుంది. డబ్బు నిలకడగా ఉండటం, వృధా ఖర్చులు తగ్గిపోవడం, అవసరమైనప్పుడు సరైన సాయం అందడం, ఇవి అమ్మవారి ఆశీర్వాదాలే. చాలాసార్లు మనకు అర్థం కాని విధంగా కూడా సమస్యల పరిష్కారం దొరుకుతుంది. మూడవ సంకేతం, ఇంటికి వచ్చే అతిథులు, స్నేహితులు. అమ్మవారి కరుణ ఉన్న ఇంటికి సాధారణంగా మంచి మనసున్న వాళ్లే వస్తారు. సహాయం చేయాలనుకునేవారు, సత్సంగత కలిగిన వారు ఆ ఇంటికి ఆకర్షితులవుతారు. చెడ్డ ఆలోచనలతో ఉన్నవారు, కీడు చేసేవారు సహజంగానే దూరం అవుతారు. ఇది మనకు రక్షణలాగా ఉంటుంది. నాలుగవది, చిన్న చిన్న శుభ సూచనలు కనిపించడం. ఉదాహరణకు పూజా గదిలో దీపం ఎక్కువసేపు వెలగడం, ఇంట్లో సువాసన వ్యాపించడం, గుడ్లగూబ లేదా కాకి కాకుండా శుభ సూచక పక్షులు తిరగడం, ఇంటి వద్ద ఆవు లేదా జింక లాంటి పవిత్ర జంతువులు రావడం, ఇవి దైవం మన ఇంట్లో ఉన్నారనే గుర్తులు. చాలాసార్లు మనం ఊహించని శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం, సంతోషం. పెద్దలు ఆరోగ్యంగా ఉండటం, పిల్లలు చురుకుగా తెలివిగా ఉండటం, కుటుంబం ఎల్లప్పుడూ ఆనందంగా గడపడం, ఇవి అమ్మవారి సాన్నిధ్యానికి నిదర్శనలు. ఒక ఇంట్లో దైవకృప లేకపోతే ఎప్పుడూ అనారోగ్యాలు, సమస్యలు, కలహాలు ఎక్కువగానే ఉంటాయి. ఇలా చూస్తే మన ఇంట్లో అమ్మవారి సాన్నిధ్యం ఉన్నప్పుడు జీవితం సులభంగా, సంతోషంగా, సంపూర్ణంగా సాగుతుంది. ఆ ఇంట్లో ఎల్లప్పుడూ శుభం, శాంతి, సంపద, సంతోషం ఉండి ప్రతిరోజు ఒక పండుగలాగా అనిపిస్తుంది. మన పెద్దలు ఎందుకంటే ఎప్పుడు అంటారు, ఇంట్లో దైవం ఉంటే అన్నీ శుభమే అని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.